హాయ్ అండి, హలో. చూసారా, ఇది న్యూ షాప్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. సో వుడ్తో చేయించి దానికి సన్మేక్ అయితే అటాచ్డ్ అయిందనమాట. సో ఇలా వచ్చేసరికి ఒకవైపు వచ్చేసరికి ఇలా సెల్ఫ్ లాగా ఇచ్చామన్నమాట మిర్రర్కి. ఇది ఎంట్రన్స్ డోర్ వస్తుంది. కబోర్డ్స్ అయితే సెల్ఫ్స్ ఇలా చేయించాం. సో ఆల్రెడీ వర్క్ అయిపోయిందండి. స్టాక్ సర్దుతున్నాము, ఎందుకంటే మండే ఓపెనింగ్ అనుకుంటున్నాం దీనికి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా అయిపోతాయి. సో దీనికి ఇలా వచ్చి మిర్రర్ ఇచ్చామన్నమాట. ఇది డ్రెస్సింగ్ రూమ్. ఇదంతా కూడా మిషన్ స్టిచ్చింగ్ కోసం పార్టేషన్ అనమాట. చూసారు కదా, ఇలా ఇచ్చామన్నమాట అండి.